హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఏం చేయలేదండి. వర్కర్స్ కొంచెం లేట్గా వచ్చారు భోజనానికి, అందుకని ఇంకా పనులన్నీ అలాగే ఉండిపోయాయి. అందులో ఆదివారం నేను కూడా కొంచెం లేట్గానే లేస్తానండి. కార్తీక మాసమైనా సండే ఒకటే కొంచెం రెస్ట్గా అనిపించిద్ది నాకైతే, అందుకని ఉదయాన్నే అయితే లేలేదు. అలాగే ఉదయాన్నే కొంచెం మన గార్డెన్లో మొక్కల్ని పువ్వుల్ని చూసుకుంటే మైండ్ కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి నాతో పాటు మీరు కూడా చూసేస్తారని మన గార్డెన్లో ఏమేమి పువ్వులు ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇదైతే ఫస్ట్ ఫ్లవర్ అండి, పింక్ కలరు. అది కొమ్మని నాటాను, ఒక పువ్వు కూడా వచ్చేసింది అనమాట, లైట్ బేబీ పింక్ అది. ఇంకా ఉదయాన్నే సామాన్లు అయితే కడుగుతూ ఉన్నానండి. ఇడ్లీ అనమాట ఈరోజు టిఫిన్. నైట్ గ్రైండర్ వేసాను, దాన్ని నానబెట్టాను, కానీ అందులో నీళ్లు వర్షానికి సగంగా కింద పోయినాయి. ఇంకా అందుకని బయట పక్కంతా కొంచెం ఎండిపోయినట్లుగా అయిపోయింది అనమాట. ఇడ్లీకి అయితే కాటన్ క్లాత్లు యూజ్ చేస్తానండి నేనైతే. వాటిని ఫస్ట్ కొన్ని వాటర్ పోసి ఒక నాలుగు చుక్కలు నూనె వేసి అందులో నానబెట్టుకొని, ఇంకా మనం పిండిలో ఉప్పు జీలకర్ర అవంతా కలిపి ఆ పిండినంతా మిక్సింగ్ చేసుకునే లోపు ఆ క్లాత్లు అనేది కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. అలాగే డైలీ చెప్పే డైలాగేనండి, ఫస్ట్ టైం ఎవరైనా సరే మన వీడియోస్ని కనుక చూస్తున్నట్లయితే నా వీడియోస్లలో రియల్ హార్డ్ వర్క్ ఉంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఇక నిన్నెవరో అన్నారు మీ వీడియోస్లో చాలా హార్డ్ వర్క్ ఉంది అని, జోక్గా అన్నారో లేదంటే నేను చెప్తున్న డైలాగ్కి వాళ్ళు అన్నారు, నాకు అర్థం కాలేదండి. వర్క్ తక్కువైందా ఎక్కువైందా అని అర్థం కాలేదు, చిన్న డౌట్ అనమాట. ఇంక ఇలా వాటర్లో నానబెట్టిన క్లాత్ని కొంచెం గట్టిగా పిండి ఇదిలించుకొని మనం పిండి వేసేసుకుంటే ఇడ్లీ బాగా వస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. నేను కొంచెం మెదుపు ఎక్కువగానే వేసుకుంటాను, అంతే తప్ప సోడా ఉప్పు కానీ అలాంటివి ఏవి కూడా యూజ్ చేయను అనమాట. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్గా వస్తుందండి, సైడ్ వర్క్ వల్ల ఎక్కువ సౌండింగ్ వస్తూ ఉంది, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే ఈరోజు ఇడ్లీ చట్నీ అవన్నీ కూడా రెడీ చేసేసి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి అండి. నేను చేసే ఇడ్లీ అనేది బాగా ఇష్టంగా తింటారు టిఫిన్లు ఏవైనా కూడా. ఇంకా సోడా ఉప్పులు అలాంటివి ఏం యూజ్ చేయను, కానీ ఇంకా మెదుపులు అవే ఎక్కువ వేసుకుంటాను అనమాట. కట్ చేస్తే పిల్లలు తింటున్నారండి, మధ్యలో వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెంగా వాళ్ళు తినేదే షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా టిఫిన్ కార్యక్రమం ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి చికెను రైస్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అదైతే వీడియో చూపించట్లేదు. అంటే ఇంకెవరన్నా ఇంకా కార్తీక మాసంలో చికెన్లు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు అనేసి అలా ఫీల్ అవుతారని నేనైతే షేర్ చేయట్లేదండి. ఇంకా అలాగే ఈ మధ్య పూజలకి కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర గుడిలో ఇంకా ఇంట్లో టెంకాయలు కొట్టాం కదా, అలాగే అక్క కూడా కొన్ని కొబ్బరి చిప్పలు అయితే తెచ్చిచ్చిందండి. సరే ఇవన్నీ మనం ఏదైనా స్వీట్ చేసినా కూడా మా పిల్లలందరికీ జ్వరాలు, ఇంకా చాలా మందికి జలుబు దగ్గు అందరు సఫర్ అవుతూ ఉన్నారండి. అందుకని చెప్పేసి ఏ స్వీట్ చేసినా ఈ సీజన్లో చాలా ఇబ్బంది పడతారా అని చెప్పేసి ఇంకా కొబ్బరిని అయితే ఇంకా టీవీ చూసుకుంటా పనంతా చేసేసుకొని ఇంకా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈ వర్షాలకి చలి వాతావరణానికి కొబ్బరి చిప్పలు చిప్పలు అలాగే ఎండాలంటే కొంచెం టైం పట్టిద్దండి. ఎండేలోపు అవి బూజు వచ్చేస్తాయి అనమాట. బూజు వచ్చేసి కుళ్ళిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఇలా పనంతా అయిపోయిన తర్వాత అదంతా పైన ఏదన్నా కొంచెం నల్లగా ఉన్నది ఆ కుంకుమ మరకలు అంతా కట్ చేసుకొని నీట్గా సన్నటి ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే మనకి పెద్దది ఏదైనా తుడుము పట్టేది ఉంటే అలా కూడా దాంతో తుడుమేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే కూడా చాలా ఈజీగా డ్రై అయిపోయింది అనమాట. ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇప్పుడు అందరూ చాలా మందికి కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉంటాయండి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో. పూజలకి అంటే శివాలయంకి వెళ్ళినా కూడా ఏదైనా టెంపుల్కి వెళ్ళినా మనం ఏదైనా నైవేద్యాన్ని చేసుకొని వెళ్ళినా కూడా కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటాం కదా, ఇంక ఇలాగైతే మిగిలిపోతూ ఉంటాయండి. ఒకరిద్దరు ఉన్న వాళ్ళకి అవి కొంచెంగా ఖర్చు అవ్వడం కూడా కష్టమేనమాట. ఎక్కువ మంది ఉన్న వాళ్ళకైతే చట్నీలు అలాంటివి చేసుకోవచ్చు. ఈ సీజన్లో కొబ్బరి పచ్చడి, కొబ్బరి కారం అలాంటివి ఏమన్నా చేసుకున్నా కూడా కొంచెం గొంతులో నసగానే ఉంటుందండి. ఇంక ఇవైతే ఇలా అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట నీట్గా. చూసారు కదా, అంటే కొంచెం టైం టేకింగ్ అయిన వస్తువు అనేది పాడవదండి. ఒక్కొక్క టెంకాయ వచ్చి ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల దాకా, అంటే సైజుల వారీగా నలభై రూపాయల దాకా కూడా ఉన్నాయి టెంకాయ కాస్ట్ అయితే. మనం దేవుడికి వినియోగించిన తర్వాత మళ్ళీ మనం వాడుకుంటే బెస్ట్ కదా, వేస్ట్ చేసుకోకుండా. మనం పూజలకి వాడే ప్రతి ఒక్క వస్తువు కూడా రూపాయి పెట్టే తెస్తాం కాబట్టి దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోగలిగితే చాలా బెస్ట్ అండి. అందులో ఫస్ట్ ప్రయారిటీ ఏదైనా ఉందంటే టెంకాయ చిప్పలేనమాట. వాడిన తర్వాత ఎక్కువగా తినలేము, అలాగని అలాగే ఎండబెట్టలేము. ఎండాకాలం అయితే అసలు టెన్షన్ ఉండదండి, పూర్తిగా డ్రై అయిపోతాయి, స్టోరేజ్ ఇబ్బంది ఉండదన్నమాట. చలికాలం అయితే ఇలా చేసుకుంటే బెస్ట్. ఈ టిప్ మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నేనైతే అవన్నీ రోస్ట్ చేస్తూ ఉన్నానండి కట్టెల పొయ్యి మీద.
కొంచెంగా కొబ్బరిలో తేమ పోయేలాగా వేయించుకుంటే చాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. టేస్ట్ అయితే ఏమాత్రం మారదండి, ఇంకా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఇలా చేస్తూ ఉంటేనే ఇంకా మా పిల్లలు వచ్చి తింటూ ఉన్నారు, నాతో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇష్టంగా ఉన్నవాళ్ళు తింటారు. కానీ ఈ చలికి కొంచెం దగ్గు అయితే విపరీతంగా ఎక్కువగా వచ్చేసిద్దండి. అవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత మనకి ఎండ లేకపోయినా ఒక రెండు మూడు గంటల సేపు డైలీ ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా, అంటే ఫ్యాన్ గాలి పెట్టేసుకున్నా కూడా ఆరిపోతాయి, ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే అడపాదడప ఎండ వస్తుంటుంది కదా, ఆ ఎండకి ఆరబెట్టుకున్నా కూడా ఏదైనా కొంచెంగా తెలుపు ఉంది కదా పచ్చితనం, అదంతా కూడా ఆరిపోయిద్ది. అంటే కొబ్బరి గిన్నె గిన్నె ఆరేదానికంటే ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకుంటే అది ఈజీగా ఆరిపోద్ది, కొబ్బరి కూడా వేస్ట్ అవ్వదు. అలాగే మనకి కొన్ని రోజులు కర్రీలలోకి వాడుకోవడానికి కూడా యూజ్ అయ్యిద్ది. అలాగే ఇక్కడ ఉదయాన్నే ఇడ్లీ చేశాను కదా, ఆ క్లాత్ని కూడా వెంటనే నానబెట్టేసుకొని బ్రష్తో వాష్ చేసేసుకుంటే నీట్గా ఉంటాయండి. నేనైతే ఈ క్లాత్లకి సోప్ అసలు పెట్టను అనమాట. ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ ఇడ్లీ చేసేటప్పుడు లైట్గా సోప్ వాసన వచ్చిద్దేమో అని చెప్పేసి నేనైతే సోప్ యూజ్ చేయను. ఇదన్నమాట లైట్ బేబీ పింక్ మందారం పువ్వు అయితే ఫస్ట్ ఫ్లవర్ అండి. నేనైతే కొమ్మని తీసుకొచ్చి గుచ్చాను అనమాట. చాలా చక్కగా పెరుగుతుంది, పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా నీట్గా ఉతికేసుకొని ఆరబెట్టేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలోనే స్టోర్ చేసుకున్నామంటే మళ్ళీ మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు టెన్షన్ ఉండదు. అలాగే ఇంకా వెంటనే ఉతకకుండా వదిలేసామంటే ఎండిపోయి ఆ పిండి అంతా అలాగే క్లాత్ పట్టేసి స్మెల్ వస్తాయండి. అందుకని చెప్పేసి వెంటనే ఉతికేస్తాను అనమాట. బ్రష్ చేసి రుద్దామంటే నీట్గా వచ్చేస్తాయి. ఇంక ఇవైతే సాయంత్రం సామాన్లు అండి. ఆల్రెడీ ఉదయాన్నే ఇడ్లీ తిన్న వెంటనే ఇడ్లీ పాత్ర, ప్లేట్లు అవన్నీ కూడా కడిగేసాను అనమాట. లేదని అవన్నీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టానంటే అవి చూసేసరికి కళ్ళు తిరుగుతాయి, తోమేదేమో కానీ. ఇక్కడ మా కోసం ఆలు ఫ్రై రైస్ అయితే వండుతున్నాను నైట్ టైము. మధ్యాహ్నం కూడా పచ్చడితోటే తిన్నానండి. ఇంకా ఒక అన్నకు కూడా కొంచెం జ్వరం వచ్చిందనమాట ఈ మధ్య, అందుకని ఇంకా కొంచెం లైట్గా తగ్గిన చికెన్ అప్పుడే ఎందుకులేమ్మా అని అనేసి పాపం ఆయన కూడా వెల్లుల్లి కారంతో తిన్నారనమాట. ఇంకా సరే నైట్ అయినా ఏదన్నా కర్రీ చేద్దామని లైట్గా కొంచెం ఆలు ఫ్రై చేసుకొని రైస్ అయితే వండుకున్నాము. ఇదండి ఈ సండే వ్లాగు. అప్పుడప్పుడు తీసిన కొంచెం వీడియోలతోటి ఈ చిన్న వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చితే నా వీడియోస్లలో హార్డ్ వర్క్ ఉందంటే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటూ ఉన్నాను. Thank you for the watching. Bye bye.